అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా కలెక్టర్ కు అనుమతులు లేకుండా స్మార్ట్ మీటర్ మార్పుపై చర్యలు తీసుకోవాలని మరియు మా మున్పటి విద్యుత్ స్మార్ట్ మీటర్ మాకు తిరిగి అమర్చవలసిందిగా అభ్యర్థిస్తూ వ్రాయునది ఏమనగా, నా పేరు కొయ్యన్న శ్రీను. నేను, నా భార్య, నా చిన్న కొడుకు పిఠాపురం టౌన్ కత్తులగూడెం వీధిలో గత కొన్ని సంవత్సరాలుగా ఇంట్లో అద్దెకుంటున్నాం. పట్నూరి వెంకన్న పేరు గల మీటర్ సర్వీస్ నెంబర్ 1452520501005473. మేము ఇంట్లో లేని సమయంలో బాగా పనిచేస్తున్న విద్యుత్ మీటర్ మార్చేసి అదాని స్మార్ట్ మీటర్ అమర్చినట్లు మేము గ్రహించడం జరిగింది. మాపై దయించి ఈ సమస్యపై శ్రద్ధ వహించమని, వీలైనంత తొందరగా అదాని స్మార్ట్ మీటర్ తీసేసి మా మునుపటి విద్యుత్ మీటర్ ఇప్పించవలసిందిగా నేను మిమ్మల్ని అభ్యర్థిస్తున్నామన్నారు.
తీసేసి బిగించేది పోవడానికి ఏదో విధంగా మభ్యపెట్టి వాళ్ళ డ్యూటీ అది. కాబట్టి మనం తెలియని ప్రజలు ఏం చేస్తామంటే స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి, బద్దలు కొట్టని చెప్పి నారా లోకేష్ చెప్పాడు. కాబట్టి మనం తెలియని వాళ్ళు ఏంటంటే ఇలాగ ఇది అయిపోతాం రేపు పొద్దున్న
అంటే గత ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవోను కూడా కూటమి ప్రభుత్వం వ్యతిరేకించింది.
అదే వ్యతిరేకించింది. కానీ అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డి చెప్పిన నిర్ణయాన్ని వీళ్ళు అమలు చేస్తున్నారు కదా.
అది కాదు
వీళ్ళ వాళ్ళు వ్యతిరేకం లేదు. భయంగా నష్టపోయేది ఎవరంటే ప్రజలు.
వినియోగదారుడు.
తర్వాత విద్యుత్ సంబంధించిన అధికారులు కూడా అటు చెప్పలేరు, ఇటు చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళు ఏ విధమైన వాళ్ళు ప్రభుత్వం నిర్ణయాన్ని కాదని చెప్పే రైట్స్ వాళ్ళకు ఉండదు కదా. నువ్వు ఏం చేస్తున్నావు, డ్యూటీ మేము ఇస్తున్నాం కదా, నువ్వు డ్యూటీ చేయాలి కదా అని ఆదేశాలు వాళ్ళకి వస్తాయి. మేము చెప్పింది చెయ్యి అంటారు, వాళ్ళ నుంచి ఏమీ ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఆలోచన ఏం చేస్తుంటే మెయిన్ ఏం చేసినా సరే ప్రజలను నష్టపోవడానికి, ప్రభుత్వ అదానీ కాంట్రాక్ట్ ఇవ్వడానికి చేసిన పనులే ఇవి. అయితే గత విద్యుత్ సంస్థనే ఏం చేశారు, ప్రైవేటీకరణ ఎవరు చేశారు?
గత ప్రభుత్వంలో జరిగిందండి అది.
మూడు విభాగాల కింద జెన్కో, ట్రాన్స్కో, డిస్కామ్లో మూడు విభజించింది ఎవరు? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం. అంటే కూటమి ప్రభుత్వం అంటే అప్పుడు టీడీపీ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడే అది విభజన చేశాడు.
అప్పట్లో అప్పుడు ఓన్లీ టీడీపీ.
కాబట్టి దాంట్లో అనుసారంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్ణయాలని వీళ్ళు అమలు చేస్తున్నారు. కానీ అధికారపూర్వకంగా మాత్రం లేదు.
లేదు.
అదండి మెయిన్.
అధికారపూర్వక
సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలండి. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అన్ని రాష్ట్రాల్లో కూడా మారుస్తున్నారు. మన రాష్ట్రం ఒకటే కాదు, మిగతా రాష్ట్రాల్లో కూడా చేస్తున్నారు.
సార్, తెలంగాణ, కేరళలో.
ఏదేమైనా ఎక్కడ మార్చినా సరే మన రాష్ట్రంలో ఆపారు సార్. ఇప్పుడు గౌరవనీయులు చిన్నగారు చెప్పిన విధంగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం దీనికి వ్యతిరేకంగా ఉంది.
హ్మ్.
ఎటువంటి రాజముద్రతో మీకైతే రాలేదు. మీరు ఏదైతే చూపించారో మీరు చూపించింది కేవలం మీ డిపార్ట్మెంట్ సంబంధించిన
ఆ డిపార్ట్మెంట్ హెడ్
అవును.
లెటరు.
అవును.
నేను అడిగింది కూడా చిన్నగారు రాకముందు కూడా నేను అడిగింది ఏంటంటే మిమ్మల్ని రాజముద్రతో వచ్చిన ప్రభుత్వం ఇచ్చిన కాగితం ఏదైనా ఉంటే చూపించండి సార్ అని అడిగాను.
అవును. అది ఉంటే సీఎండీ గారి దగ్గర ఉంటుందండి.
ఉండదు, ఉండదండి, ఉండదు, ఉండదు.
ఆయన దగ్గర ఉండదు. మన దగ్గర ఉండదు.
వీళ్ళకి ఎప్పుడు కూడా ఆదేశాలు రాజమండ్రి పైన సీఎండి వైజాగ్ నుంచి ఏదైతే ఉన్నారో వాళ్ళు సౌత్రన్ కానీ లేదా ఈస్టర్న్ కానీ ఇలాగా వాళ్ళ నుంచి వచ్చిన లేఖలే ఉంటాయి వీళ్ళ దగ్గర. అది
ఇప్పుడు ఇందాక చూపించారు కదండి ప్రెస్, అది మీరు పెట్టినా మీరు రాస్తాం, మీరు చెప్పినా సరే మేమైనా రాస్తాం, ఎవరైనా రాయాల్సిందే.
అవును. హ్మ్. ఆ! ఆ!
మీరు మమ్మల్ని ప్రెస్ మీట్ పిలిచి మీరు ఇది ఇది అని చెప్పి చెప్పి మీరు దాంట్లో మీరు చూపించిన పేపర్ కటింగ్లో ఏముందంటే దీని మీద ఎటువంటి అపోహలు పడకండి అని చెప్పారు తప్ప ఆయన కూడా మాకు ప్రభుత్వం నుంచి వచ్చిన జీవో అనే విషయం మీద ఎక్కడ మెన్షన్ చేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ చూసుకోండి కావాలి మీరు చూపించిన పేపర్ కటింగ్లోనే అపోహలు వద్దు, అపోహలు అనేక అపోహలు వస్తున్నాయి, ఆ అపోహలు నిర్వృత్తిగా ఆయన రిలీజ్ చేసిన పేపర్ స్టేట్మెంట్ అది.
ఆ! కరెక్టే అండి. కానీ అది ఎప్పటి నుంచో నడుస్తుంది కదండీ. ఆ! స్టేట్మెంట్.
ఇప్పుడు ఇంతకీ ఒకటండి, మీటర్లు మార్చేస్తారు
అవునండి.
అది మీరు చేసినా మీ ఏఈ గారు చేసినా మీ డిఈ గారు చేసినా మేము రాస్తామండి.
కదా.
అవును.
అది మా ఏడీ గారు
కానీ కంపెనీ చైర్మనే కదండీ.
సార్, డిఈ గారేనా? ఓకే,
ఆ! ఇప్పుడు ఆయన కంపెనీ చైర్మన్ ఐఏఎస్ కదండీ ఆయన.
ఈ కింద మార్పు ఉందండి.
ఆయనే స్టేట్మెంట్ ఇచ్చాడు. కంపెనీ చైర్మన్ గానే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
అవును సార్, అదే కంపెనీ చైర్మన్ గారు ఇచ్చారు, మీరు కాదని అంటలా.
ఆ! అదే అండి.
అదే గవర్నమెంట్ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసిన కాగితం అడుగుతున్నాం అండి.
చేయాలి కదా ఆ సమయంలో అని చెప్పి మమ్మల్ని అన్నారు.
అవును.
ఆ సమయంలో మేము కూడా లేము, మా బ్రదర్ ఉన్నారు, ఈయనకి కూడా తెలియదు.
హ్మ్.
ఈయన
ఇప్పుడు నేను చేయడం వల్ల వీళ్ళు అయిపోతున్నారు సార్. ఇక్కడ మధ్యలో నేను అక్కడ పెట్టడం వల్ల నాకు ఇబ్బంది అయిపోతుంది, మెంటల్ స్ట్రైన్ ఎక్కువైపోతుంది సార్ దీనివల్ల. అంటే ఏం లేదండి, ఇప్పుడు అగ్రి చేస్తే ఒకలా ఉంటుంది, మీరు అన్నట్టుగా చాలా ఫ్రీగా ఉంటుంది.
హ్మ్. అవును.
అగ్రి కాదన్నప్పుడు వాళ్ళు చేసిన దాన్ని మరి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తే మరి ఎలా సార్, అది కష్టం కదా అది. మేము మీకు పెట్టిన కంప్లైంట్ కూడా వాళ్ళు అదే సార్ ఇప్పుడు పెట్టింది
నేను చెప్పాలని చెప్తానండి మీ ఓనర్‌కి.
ఓనర్కి
అలా కాదు. మీటర్ తీయడం కుదరదండి. వన్స్ మీటర్ పెట్టారంటే మీటర్ తీయడం కుదరదు. అది కన్జ్యూమర్ సైన్ చేశారా చేయకపోవడం అనేది పాయింట్. అది మాకు అవసరం లేదు.
అయితే ఇప్పుడు సైన్స్ అసలు ఈ పేపర్ ఎందుకు సార్ పెట్టారు? సైన్ మ్యాన్ ఇప్పుడు ఈ సైన్
ఏది? సైన్ పెట్టుప్పుడు. ఇప్పుడు మీరు చూడండి.
అలాగే సార్. ఇప్పుడు ఇది
అంటే చేంజ్ మీటర్ అని చెప్పి స్లిప్లో మనకి
స్లిప్‌లో ఉంటదండి.
అసలు ఇప్పుడు
మీటర్ మార్చాం.
సైన్ చేసుకుంటాం.
సైన్తోనే పని లేదు అన్నప్పుడు ఈ పేపర్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా సార్.
పని లేదంటలేదు నేను. మీకు అది మిమ్మల్ని మీటర్ తీసేసి పాత మీటర్ పెట్టడానికి సైన్ చేశాను అంటున్నారు కదా! అది కాదు. మీరు సైన్ చేసినా చెయ్యకపోయినా మీటర్ తీయడం ఉండదు ఇంకా అంటున్నాను. అది.
అదే సార్, ఇప్పుడు సైన్ చేస్తానే అగ్రి చేసినట్టు కదా.
చెయ్యకపోయినా అగ్రి చేసినట్టు ఎలా కుదురుతుందండి అది?
అయితే అలాంటప్పుడు స్లిప్ అది అవసరం లేదు కదా సార్, అన్నింటికి కూడా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కదా ఇప్పుడు.
అలా కాదు, అలా కాదు. ఆహా! అది పెట్టి కండిషన్ పెట్టారు, సైన్ చేయమని పెడుతున్నాం అంతే అండి.
అదే సార్ మరి చెప్పేది, ఆ సైనే ఆ అగ్రియే కన్జ్యూమర్ అగ్రి ఉండాలి కదా అని చెప్పేసి అడుగుతున్నారు సార్.
హ్మ్. హ్మ్. కన్జ్యూమర్ అగ్రి కాదండి. మీటర్ మార్చినట్టు వాళ్ళు పెట్టాలి. మార్చిన తర్వాత మీటర్ మార్చినట్టు.
అలాగే సార్ నేను చెప్పేది అదే సార్. నేను ఇప్పుడు వాళ్ళు అగ్రి చేయకుండా పెట్టడం అనేది అసలు కరెక్టా కదా ఫస్ట్ అది చెప్పండి.
ఎవరు అగ్రి చేసింది?
కన్జ్యూమర్ అగ్రి చేయకుండా పెట్టడం కరెక్టా కదా సార్ అది ఫస్ట్ చెప్పండి.
ఆ!
ఎందుకంటే నేను కన్జ్యూమర్ కాదు, అక్కడ బిల్స్ నాకు సంబంధం లేదు, నేను పే చేయట్లేదు, నేను అక్కడ ఆ టైంకి అక్కడ ఉన్నాను అంతే.
అగ్రి హ్మ్. హ్మ్.
వాళ్ళు అది ప్రాసెస్ చేశారు,
మొబైల్
హ్మ్.
ఆ టైంలో నేను అక్కడ ఉన్నానని చెప్పేసి ప్రూఫ్గా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు అదే ప్రూఫ్గా చెప్తున్నారు.
అవును. ఇంట్లో
మరి అది ఎంతవరకు ప్రూఫ్, అది వ్యాలిడ్ అవుతుంది?
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ స్లిప్ మీరు వాల్యూ లేదని చెప్పేసి మీరే అంటున్నారు.
స్లిప్ వాల్యూ నేను అనలేదు అసలు.
అప్పుడు మరి సైన్ పెట్టినా లేకపోయినా అవసరం లేదన్నప్పుడు ఆ స్లిప్ కూడా అవసరం లేదు కదా సార్ అది.
నేను చెప్పేది మీరు సైన్ పెట్టినా మీరు పెట్టకపోయినా మీరు మీటర్ మార్చడం చెప్తున్నాను పాయింట్ అది. మీ మీటర్ తీసి ఇంకో అదాని మీటర్ తీసేసి మామూలు మీటర్ పెట్టడం అనేది జరగదు ఇంకా.
సార్ అదే సార్, అప్పుడు అలాంటప్పుడు సైన్ అది పెట్టించుకోవాల్సిన అవసరం
అది ఈవెన్ స్మార్ట్ మీటర్ కాకపోతే మళ్ళీ స్మార్ట్ మీటర్ పెడతారు.
అదే సార్, సైన్ పెట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా సార్. అప్పుడు
మీటరు కావాలంటే మారుతారు కానీ మళ్ళీ స్మార్ట్
వస్తుంది.
అది అలాగే సార్, గవర్నమెంట్ ఒక జీవో ఇస్తుంది కదా సార్, ఆ జీవో ఎంత అది కాదు, అది మీ డిపార్ట్మెంట్ సంబంధించి సార్, మీ విశాఖపట్నం జీవో అండి అది.
ప్రైవేట్ కంపెనీ కాదు ఇది, గవర్నమెంట్ మా డిపార్ట్మెంట్. మా డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ మాకు ఇచ్చింది మేము చూపిస్తే కానీ గవర్నమెంట్ మా డిపార్ట్మెంట్ ఇస్తుంది మాకేం తెలుస్తుందండి?
మరి గవర్నమెంట్ మార్చడం మీరు ఎలా మార్చేస్తారు సార్?
మా డిపార్ట్మెంట్ మాది గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అండి, నాది ప్రైవేట్ జాబ్ కాదు.
అదే సార్, మీది గవర్నమెంట్ డిపార్ట్మెంటే. ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం మార్చమని మీకు ఏమైనా జీవో శాంక్షన్ జీవో ఇచ్చిందా? లేదంటే గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మార్చమని చెప్పి ఇచ్చింది ఏమైనా జీవో పేపర్ ఉందా? అది అడుగుతున్నాను సార్ నేను.
ఎంప్లాయీకి గవర్నమెంట్కి సంబంధం లేదండి. ఎంప్లాయీకి మనకి అది కాదు, నేను ఏ కంపెనీలో పనిచేస్తున్నాను?
ఎంప్లాయీస్ గవర్నమెంట్ కింద కదా సార్ పనిచేస్తారు. మీరు అవును, మీరు గవర్నమెంట్ అనేది మారుతుంది సార్, ఎంప్లాయీస్ మారరు.
అవునండి, మా అవును,
ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్కి అనుకూలంగా మీరు పనిచేయాలి, అంతే కదా సార్.
అంతే అంతే కదండి.
వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారంగా మీరు చేయాలి.
అవునండి.
గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీకు ఇది చేశారని చెప్పి చెప్తున్నారు మీరు. ఆ జీవో కానీ, లేదంటే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం మార్చమని జీవో కానీ, రెండింటిలో ఏదో ఒకటి ఒక కాపీ ఇస్తే మేము వెళ్ళిపోతాం, మీరు మార్చేసుకోవచ్చు.
ఇది ప్రభుత్వం తరపున మా సీఎండి గారు ఐఏఎస్, మా సీఎండి అంతే.
మీ సిఎండి గారు మీకు ఇచ్చిన ఆర్డర్స్ సార్. అదే విధంగా మీ సిడిఎం మీ ఎవరైతే సిడిఎం గారు ఉన్నారో ఆయనకి ఏమైనా ఇచ్చారా?
అది మాకేం తెలిసింది, అది ఆయన అడగాల.
మరి
అంతే, మేము
సీఎండి ఎవరు
అవన్నీ అడగకుండా మీరు ఎలా
పనిచేస్తున్నాం, ఆయన
మాకెందుకండి?
మార్చేస్తారు సార్?
కాదండి, మేమందరం ఆయన కంట్రోల్ పనిచేస్తుంది.
కంట్రోల్లో పనిచేస్తున్నాం కదండి మనం పనిచేస్తున్నాం.
మీరు కంట్రోల్, ఆయన ఎవరు కంట్రోల్లో పనిచేస్తారు సార్? మీరు కానీ ఆయన కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కిందే పనిచేయాలి.
ఆయన అవును,
ఆయన ఇచ్చింది ఏమైనా ఉందా అని అడుగుతున్నాను నేను.
అది మా దగ్గర రాదు.
అది మా దగ్గర లేదండి. మా దగ్గరే
ఇది మీ
ఎప్పుడే కదా సార్ గవర్నమెంట్
మా ఇంట్లో
సొంత, ఇది మీ సొంతదండి, మీ సొంతది ఇది.
మార్చమని చెప్పారు. ఇప్పుడు గవర్నమెంట్ అంతా మార్చమని చెప్పేసి చెప్పిందని చెప్పారు ఇప్పుడు.
ఇది గవర్నమెంట్ ఇచ్చింది కాపీ అండి, కాదంటున్నారు ఆయన కాదండి.
అలా కాదు సార్, మొత్తం ఏపీ ఓవరాల్ గా పైనుంచి వస్తుందని చెప్పేసి.
సరే సరే సరే, ఇప్పుడు సార్ మీరు చిన్న వాయిస్ ఇచ్చేసండి చాలు. ఏమక్కర్లేదు, గవర్నమెంట్ మార్చమంది, మాకు జీవో ఇచ్చారని చెప్పి చెప్పండి. ఆ జీవో కాపీ కూడా చూపించండి దయచేసి. మిమ్మల్ని మీ డ్యూటీలు మేము అడ్డుపడం, మీ
ఇది
మన మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కాదు కదా, మార్చి వాళ్ళు అందరూ కాంట్రాక్టర్ వాళ్ళు.
డ్యూటీలు మీరు చేసుకోవాలి.
సురేష్ గారు, ఇది గవర్నమెంట్ ఏపీఈపీడీసీఎల్కి కాంట్రాక్ట్ బేస్ మీద ఇచ్చింది. గవర్నమెంట్ రాజ సింబల్ తోటి ఏ విధమైన సర్క్యులర్ జారీ చేయలేదు.
చేయలేదు, అదే అడుగుతున్నాను నేను.
అదానీ ఓడికి గవర్నమెంట్ దొడ్డిదారిని కాంట్రాక్ట్ తీసుకున్నారు.
అన్నా
తీసుకున్నప్పుడు రాజ సింబల్తో ఎలా ఇష్యూ చేస్తారు?
అన్నా మరి ఎలా మారుతారు అన్నప్పుడు?
చేయరు కదా. వీళ్ళ ప్రభుత్వ ఆదేశాలు, ఈ పై అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆదేశాల అనుసారం ఏపీఈపీడీసీఎల్ నుంచి వచ్చిన సర్క్యులర్ ప్రకారం వీళ్ళు చేస్తారు. పైగా వీళ్ళు మీటర్లో మార్చండి అని వీళ్ళ ప్రభుత్వ సిబ్బంది చేత వీళ్ళెవరూ పురమాయించరు. మీటర్లు మార్చి కూడా అదానీ సిబ్బంది
అదే కదండి.
కాంట్రాక్టర్.
కాబట్టి కాంట్రాక్టర్ అన్నమాట. కాంట్రాక్టర్ ఆ యాజమాన్యం వ్యతిరేకించారనుకోండి, వీళ్ళు కంపల్సరీ వేయించుకోవాలా అని చెప్పే రైట్స్ వీళ్ళ దగ్గర లేదు.
చేసుకున్నాండి, అవును, ఎప్పుడో చేసుకున్నాం.
లేవు,
ఆ రైట్స్ ఎప్పుడు ఉంటుందంటే రాజ సింబల్తో ఏమైనా ఇష్యూ చేస్తే ఇది జారీ అవుతే అప్పుడు వీళ్ళ అధికారం ఉంటుంది.
అయిపోయింది అయిపోయింది.
కాబట్టి వీళ్ళ అన్అఫీషియల్గా వీళ్ళ ప్రభుత్వం నుంచి చెబుతారు, వీళ్ళు వేసేసుకోండి, గొడవలు లేని చోట వేసేసుకోండి అని చెప్పేసి వీళ్ళు
ఎవరో నేను తీసుకుని ఫోన్ చేసి హలో
గొడవలు ఉన్న చోట ఆపండి.
ఆపండి, మా దాకా తీసుకురావద్దు అది. కాబట్టి మీరు వాయిస్ తీసుకోండి.
అదే.
చెప్పాను, అది అవసరం లేదు.
కంప్లైంట్ ఇచ్చిందే చెప్పండి, కంప్లైంట్ ఇచ్చిందే చెప్పండి. అది ఆల్రెడీ మీ సార్ ఇస్తారు కదండి స్టేట్మెంట్.
మా విశాఖపట్నం ఈపీడీసీఎల్ ఆదేశాల మేరకు మేము పిఠాపురంలో 5000 విద్యుత్ మీటర్లు అంటే ఇప్పుడున్న మీటర్లు తీసేసి స్మార్ట్ మీటర్స్ అరేంజ్ చేస్తున్నామండి. అది అదాని వాళ్ళు కాంట్రాక్టర్స్ వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు, మీటర్ మార్చడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సర్వీస్ 5473 మీటర్లు మార్చడం కూడా జరిగింది. అన్ని మీటర్లతో వాళ్ళు ఇచ్చిన అంటే ప్రజెంట్ ఏంటంటే ఎక్కువ 200 యూనిట్లు పైగా వాళ్ళు విద్యుత్ వాడుతున్న మీటర్లు అయితే మారుస్తున్నాం మేము. అందులో భాగంగా ఈ మీటర్ కూడా మార్చడం జరిగింది. మార్చిన తర్వాత తిరిగి వన్స్ అదాని మీటర్ మార్చిన తర్వాత తిరిగి మరి పాత మీటర్ పెట్టడం జరగదండి. ఈ మీటర్లో కూడా ఎటువంటి ప్రాబ్లం వచ్చింటే ఆ మీటర్ చెక్ చేసి తిరిగి మళ్ళీ స్మార్ట్ మీటర్ పెట్టడం జరుగుతుంది.
సార్
సార్ ఇది గైడ్ లైన్స్లో ఉందా సార్ అది అలాగా?
అలా కాదు సార్, ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఏమైనా ఆదేశాలు జారీ చేసిందా రాజముద్రతో?
మా విద్యుత్ శాఖ ఈపీడీసీఎల్ సిఎండి గారి ఆదేశాల మేరకు స్మార్ట్
విద్యుత్ శాఖ కాదు సార్, ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తమరికి ఏమైనా ఆదేశాలు జారీ చేసిందా?
అంటే కుటుంబ ప్రభుత్వం కాదు, మా కుటుంబ ప్రభుత్వం మా ఆదేశాలు కాదండి, మాకు మా విద్యుత్ శాఖ మా అధికారులు మాకు ఇచ్చిన ఆదేశాలు మేము అమలు చేస్తున్నాం.
మీ దగ్గర ఏమైనా ఉందా? దాని ప్రకారంగా మీరు అంటే గతంలో నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కుమారుడు నారా లోకేష్ గారు డైరెక్ట్గా ఈ డిజిటల్ మీటర్లు పగలగొట్టమని చెప్పి అన్నారు అని స్టేట్మెంట్ ఇచ్చారు. వీడియో కూడా మా దగ్గర ఉంది.
ఆ విషయాలు మాకు తెలియదండి. మాకు మా ఆదేశాలు మా అధికారుల ఆదేశాలు మేము పాటిస్తాం. వాళ్ళు ఎన్ని మీటర్లు మార్చమంటే అన్ని మీటర్లు మారుస్తాము,
అధికారుల ఆదేశాల ప్రకారంగా మారుతున్నారు తప్ప ప్రభుత్వ ఆదేశాలతో మీరు మార్చట్లా.
మారుస్తున్నాము. మా ప్రభుత్వ ఆదేశాలు ఈపీడీసీఎల్ అంటే ఏపీ ఈపీడీసీఎల్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ శాఖ అండి, Eastern power distribution company.
అవును sir. అప్పుడు మీకు రాజముద్రతో ఒక జియో పేపర్ మీ దగ్గర ఉండాలి కదా, అది ఏమైనా ఉందా తమ దగ్గర?
మా ఈపీడీసీఎల్ అధికారి ఇచ్చిన ఆదేశాలు ఉన్నాయండి మా దగ్గర, అంతే.
అంతే, ప్రభుత్వం మార్చమని ఎటువంటి ఆదేశాలు మీ దగ్గర లేవు సార్. కన్జ్యూమర్ ప్రమేయం లేకుండా మారుతున్నారని చెప్పి కన్జ్యూమర్స్, అదేవిధంగా కన్జ్యూమర్ సంతకం పెడుతున్నారని చెప్పి కన్జ్యూమర్ ఇష్టపూర్వకంగా చేయాలని చెప్పి మీరు అంటున్నారు. కానీ ఎటువంటి ఇష్టపూర్వకంగా లేకుండా మీటర్ మార్చడం జరుగుతుంది. అదేవిధంగా కన్జ్యూమర్ సంతకాలు కూడా మిస్యూజ్ చేస్తూ వాళ్ళే ఎవరైతే మారుతున్నారో వాళ్ళే పెడుతున్నారని చెప్పి ఫిర్యాదులు వచ్చాయి
ఇప్పటిదాకా కన్జ్యూమర్ బదులు వీళ్ళు ఎవరు వేరే సంతకాలు పెట్టిన ఆధారాలు ఫిర్యాదులు మా దగ్గర రాలేదండి. కన్జ్యూమర్ సంతకాలు పెట్టి కన్జ్యూమర్ సంతకం పెట్టాలి మీటర్ చేంజ్ స్లిప్ మీద ఖచ్చితంగా.
సార్. ఇప్పుడు అంటే ఆ కన్జ్యూమర్ ఇష్టపూర్వకంగా మార్చాలంటారా లేదంటే బలవంతంగా మార్చాలా?
బలవంతంగా మీటర్ మార్చడం జరగదండి. కన్జ్యూమర్ ఒప్పుకొని సరే అన్న తర్వాత మీటర్ మార్చి కన్జ్యూమర్ సంతకం తీసుకుంటాం.
కన్జ్యూమర్ ఇష్టం లేకపోతే ఆపేయాలి అంతే కదా సార్.
ఆ విషయం తర్వాత అండి. కానీ ప్రస్తుతానికి కన్జ్యూమర్ ఇష్టం లేకపోతే ఆపేయడానికి లేదండి. మీటర్ అయితే మార్చవలసిందే తప్పనిసరిగా.
మీటర్ మార్చాలి కానీ కన్జ్యూమర్ ఇష్టపూర్వకంగా అయితేనే మార్చాలి. కన్జ్యూమర్ రిజెక్ట్ చేసాడండి, అప్పుడు ఏం చేస్తారు?
ముందు ఇంటిమేట్ చేసి కన్జ్యూమర్కి నచ్చ చెప్పి మారుస్తున్నామండి. ఇప్పటిదాకా మీరు చెప్పింది జరగలేదండి.
అప్పటికి కూడా కన్జ్యూమర్ ఓకే చేయలేదు సార్, అప్పుడు ఏం చేస్తారు?
ఇప్పటిదాకా జరగలేదండి అలాగా. మేము నచ్చ చెప్పి
మరి ఇప్పుడు వచ్చిన ఫిర్యాదు ఏంటి సార్? తమ దగ్గర తమ టేబుల్ దగ్గర వచ్చింది కదా ఫిర్యాదు, అలాంటి ఫిర్యాదే కదండి.
అది మీటర్ మార్చారండి. మీటర్ మార్చిన తర్వాత సంతకం పెట్టడం జరిగింది కన్జ్యూమర్ తరపున ఎవరో ఒకరు.
కన్జ్యూమర్ సంతకం,
ఆ ఇంట్లో ఓనర్తో సంబంధం లేదు.
ఓనర్తో కూడా సంబంధం లేదు.
ప్రజెంట్ ఇంట్లో ఎవరు ఉంటున్నారు, టెనెంట్ ఉంటే టెనెంట్ సంతకం తీసుకుంటాం.
టెనెంట్ ఉంటే టెనెంట్ సంతకం తీసుకోవచ్చు.
ఆ టైంలో ఇంట్లో ఎవరున్నా వాళ్ళ సంతకం తీసుకుంటాం.
టెనెంట్ సంతకం కూడా రాదు.
ఒకవేళ అబ్జెక్ట్ చేస్తే సార్, టెనెంట్ అబ్జెక్ట్ చేస్తే, ఓనర్ లేరని చెప్పి అబ్జెక్ట్ చేస్తే
అబ్జెక్ట్ చేస్తే మీటర్ మార్చకముందు అబ్జెక్ట్ చేస్తే మీటర్ ఆపుతామండి కొంతకాలం.
ఆపుతారు, ఆపుతారు.
తర్వాత అది కూడా మారుస్తాం.
మీరు ఎందుకంటే వీడియో తీస్తున్నారు?
మా కండక్టర్ సార్ పంపించాలి బాస్.
ఇది మీరు అలా వీడియో తీయకూడదు.